అండి నమస్తే, Mana Ooru Mana Devullu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం చెప్పుకున్నట్టుగా నర్సాపురం మండలంలో సారవ గ్రామంలో వేచి ఉన్నటువంటి మన అమ్మవారు gangalamma తల్లి టెంపుల్కి వచ్చామండి. ఇప్పుడు ఆ గుడి లోపలికి వెళ్ళి ఆ అమ్మవారి యొక్క విశిష్టతను తెలుసుకుందాం. చూడండి, ఎంట్రన్స్లో ఉన్నాం మనం ఇప్పుడు. చాలా చక్కగా ఉంది. ఒక టెంపుల్ వాతావరణానికి మించి కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది మనకి. చూడండి, మీరే చూడండి, అటు ఇటు చక్కని పొలాలు, అటు ఇటు చక్కని పొలాలతో పాటు మొక్కలతో అరేంజ్ చేసిన ఒక దారిని ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది ఇది. ఈ ఆలయానికి అవసరమైనటువంటి కరెంట్ సప్లై కోసం ఇక్కడ మనకి సోలార్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారండి. చాలా చక్కగా ఉంది అది. ఆలయ కమిటీ వాళ్ళకి మెచ్చుకోవచ్చు ఈ విషయంలో. చుట్టూ పొలాలతో చాలా చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది మనకి. చూద్దామండి, ఇంకా ముందుకెళ్ళి ఏమేమి విషయాలు ఉన్నాయో తెలుసుకుందాం. తర్వాత అమ్మవారి గురించి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ వ్యవహారకులతో మనం విషయం తెలుసుకుందాం. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉందండి. నాకైతే ఎంత సంతోషంగా ఉందో మాటలో చెప్పలేకపోతున్నాను. ఇది మనకి నరసాపురం మండలము ఎల్బీచర్ల సారవ గ్రామం కూడా అంటారండి. కీర్తిశేషులు తోట నాగేశ్వరరావు గారి పొలంలో గణేశ పర్వలో వెలిసిన అమ్మవారండి. కోరిన కోరికలను తీర్చే అమ్మవారు శ్రీ gangalamma అమ్మవారు. ఈవిడ history గురించి, అంటే ఈవిడ ఎక్కడి నుంచి ఈ ప్లేస్కి వచ్చారో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. శ్రీ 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 gangalamma అమ్మవారి చరిత్ర. అసలు ఈ గంగాదేవి అమ్మవారు సీసల గ్రామంలో వెలవడానికి గల కారణం, ఏడుగురు అన్నదమ్ముల్లో ఒకరైనటువంటి లక్ష్మయ్య గారు వ్యవసాయ సాగు నిమిత్తం, బండెద్దుల నిమిత్తం పడమర ప్రాంతమైనటువంటి రెడ్డి అనే ఏరియాకు వెళ్ళారని, అక్కడ కొన్ని ఎద్దుల బండుల జతలను కొనబడి చేసి తొలుకొని వెళ్ళే రోజు పోతుమర్రు గ్రామానికి వచ్చేసరికి బాగా చీకటి పడిపోవడం వల్ల అక్కడే ఒక గొల్లలింట బస చేశారని, ఆ ఇంటి వరండాపై దోలానికి ఒక కుండ వేలాడుతూ ఉంది. ఆ కుండ దగదగా మెరవడంతో లక్ష్మయ్య గారితో మరొక నలుగురు వెళ్ళి ఆ కుండను విప్పదీసి సీసల గ్రామం నుండి బయలుదేరారు. మార్గ మధ్యంలో లక్ష్మణ్ గారు వీరు తీసుకొస్తున్న మూట ఏమిటని ఆరా తీశారు. కానీ వారు ఏమీ చెప్పలేదు. ప్రయాణం సాగించారు. ఆ తర్వాత సీసల గ్రామం చేరుకున్న ఆ మూటను ఒక చోట భద్రపరిచి కొంత సమయం తర్వాత వచ్చి మూటను విప్పి చూడగా అందులో ఒక కుండ, కొన్ని లక్క పిడతలు, నారతాళ్ళు గమనించి ఆ మూటను అక్కడే వదిలి వెళ్ళిపోయారు అని పురాణం చెప్తుంది. తదుపరి వారిలో పెద్ద అయినటువంటి బంగారయ్య గారి కలలో కనిపించి, నేను గంగాదేవిని, నన్ను తీసుకొచ్చి మీ ఆడపడుచుగా కొలచవలనని, లేకుంటే నన్ను ఎక్కడి నుండి తీసుకొచ్చారో అక్కడే చేర్చమని చెప్పినారు. తీసుకొచ్చిన వారితో సమావేశపరిచి విషయం చెప్పగా, మేము తీసుకెళ్ళాము కానీ వేరే ఏ ఒక్క చేయలేము అని అన్నారు.
తదుపరి బంగారయ్య గారు ఈ రోజు నుండి అమ్మవారిని మా ఆడపడుచుగా కొలుస్తామని చెప్పారు. గంగప్ప అని నామకరణం చేసి జాతర రోజున పక్కనున్న వారంతా వచ్చి దగ్గరుండి సేవలో పాల్గొని చెప్పడంతో అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక సంవత్సరం గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లిది, మరొక సంవత్సరం కులదేవత అయినటువంటి గంగప్ప అమ్మవారి జాతర జరుపుకోవడం ఆనవాయితీగా వచ్చింది. దాదాపు 150 సంవత్సరాల క్రితం సీసలి గ్రామంలో కాపురస్తులైనటువంటి గణేష్న వారి కుటుంబ సభ్యులైన క్రీస్తుశేషులు శ్రీ గణేష్న వెంకటస్వామి సోమాలమ్మ దంపతుల సంతానమైనటువంటి ఏడుగురు కుమారులు. ఆ ఏడుగురు కుమారులలో వ్యవసాయం మీద ఆధారపడి జీవితం సాగించేవారు. మొత్తం 700 ఎకరాలు ఆ సాములు. వీటిలో కొల్లేరులో 100 ఎకరాలు, సీసలి చుట్టుపక్కల 500 ఎకరాలు, ఎల్బీచర్లో 100 ఎకరాల చొప్పున సంపాదించి ఉన్నారు. అసలు గంగాదేవి అమ్మవారు సీసలి గణేష్న వారి కుల దేవత, ఇంటి ఆడపడుచుగా పిలిచేవారు. మొట్టమొదట గంగమ్మ పిలిచేవారు. పై ఏడుగురు అన్నదమ్ములు వ్యవసాయం 7 భాగాలు చేసుకోవడం వల్ల లక్ష్మయ్య కాపు గారి వాటా ఎల్బీచర్లలో రావడం జరిగింది. వీరికి ఏడుగురు సంతానం. వారంతా ఎల్బీచర్లలో నివాసం ఏర్పరచుకునే ప్రయత్నంలో కులదేవత అయినటువంటి గంగాదేవి అమ్మవారి జాతరకు సీసలి వచ్చి పాల్గొనడం, రాను రాను వ్యవసాయ రీత్యా ఇబ్బంది ఉండడం వలన వారసత్వం సీసలి నుండి కొన్ని అమ్మవారి ఆట వస్తువులను వాటాగా పంచుకుని లక్ష్మయ్య గారి కుమారులు వారి నివాసాల గద్దె ఏర్పరచుకునేటప్పుడు ఆ లక్ష్మయ్య గారి సంతానం చెప్పడం జరిగింది. రాను రాను లక్ష్మయ్య గారి కుమారులు వ్యవసాయంతో పాటు గంగమ్మ తల్లిని నిర్లక్ష్యం చేయడంతో బాగా ఆర్థికంగా దెబ్బతిని బ్రతుకు తెరువు కోసం చుట్టుపక్కల ప్రాంతాలకు వలస వెళ్ళారని చెప్తున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న ప్రాంతాల్లో అమ్మవారి గద్దె ఉన్న ప్రాంతాన్ని గణేశ్వర వారి పర్ర అని పిలిచేవారు. 1950వ శతకంలో నరసాపుర కాపురస్తులైనటువంటి శ్రీ తోట వీరస్వామి గారి సుమారు 60 ఎకరాలు కొనుగోలు చేశారు. వీరాస్వామి గారి ఒక కుమారుడు శ్రీ తోట నాగేశ్వరరావు గారు ఆ పొలంలో పశువుల పాకుల దెబ్బపై అమ్మవారు ఉన్నట్లుగా భావించి ఒక కొబ్బరి చెట్టును gangalamma చెట్టుగా భావించి పూజ చేయించడం ఆరంభించారు. కొత్త నీరు వచ్చే సమయంలో ప్రతి సంవత్సరం ఒక వేటపోతును వేయుట, ప్రతి శుక్రవారం ఆ చెట్టు వద్ద 3 కొబ్బరికాయలు కొట్టుట వంటి పూజలు చేయించుచుండేవారు. శ్రీ తోట నాగేశ్వర గారి ఆరుగురు సంతానమైనటువంటి నలుగురు మగ సంతానము వీర వెంకట సత్యనారాయణ బాబ్జీ గారు, రామచంద్రరావు గారు, రాధాకృష్ణమూర్తి గారు, వీరాస్వామి గారు, ఇద్దరు ఆడపిల్లలు నాగమణి, వెంకటలక్ష్మి గారి సంతానంతో సుఖంగా ఉండేవారు. కొంతకాలానికి ఆ భూమిలో నలుగురు మగ సంతానము వాటాలు పంచుకున్నారు. ఆ తర్వాత మగ సంతానం తండ్రి గారి పద్ధతిలోనే శుక్రవారం కొబ్బరికాయలు కొట్టుట, ప్రతి సంవత్సరము ఒక మేకపోతుని వేయుట జరుగుతుంది.
కొబ్బరి చెట్టు ఉన్న ప్రదేశం ఎత్తుగా ఉన్న పశుశాల కావడంతో పశువులు ప్రస్తుతం లేకపోవడం వల్ల ఆ దెబ్బను వ్యవసాయ భూమిగా మార్చవలసి వచ్చింది. అందువల్ల గంగమ్మ చెట్టును తీసివేయాల్సి వచ్చింది. అందువల్ల నాగేశ్వరరావు గారి పెద్ద కుమారుడైనటువంటి తోట వీర వెంకట సత్యనారాయణ బాబ్జీ గారు ఆ చెట్టును తీసివేసి 2008వ సంవత్సరంలో విజయదశమి రోజున ఆ ప్రదేశంలో ఈశాన్యం వైపు వేరొక కొబ్బరి మొక్కను పాతడం జరిగింది. ఆ తర్వాత ఈ గణేష్ పర్లలో రైతులు ఏ విధమైన వ్యవసాయాలు మొదలు పెట్టాలన్నా ఆ చెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి పని ప్రారంభించి మొదలుపెట్టేవారు. మోడీ గ్రామము శ్రీ కోరాలమ్మ విగ్రహ ప్రతిష్ఠ నిమిత్తం తణుకు నుండి వచ్చినటువంటి సిద్ధాంతి గారిని ఈ ప్రదేశం వద్దకు తీసుకొచ్చినప్పుడు చూపించి రోడ్డు పక్కకు మార్చాలని ప్రయత్నం చేశారు. కానీ ఆ సిద్ధాంతి గారు మీరు ఎవరు కూడా ఈ ప్రదేశం నుంచి మార్చలేరని చెప్పేసి చెప్పారు. అమ్మవారి శక్తి ఈ ప్రదేశంలో బలంగా ఉందని ఆయన చెప్పడంతో ఆ కొబ్బరి మొక్క ఈ gangalamma అమ్మవారి చెట్టుగా భావిస్తూ 2015 నవంబర్లో శ్రీ మిరియాల వేణుగోపాల బాబ్జీ గారు 6 రేకులతో షెడ్ను నిర్మించారు. 2016 సంక్రాంతి ముక్కనుమ రోజున జాతర చేయడం నిర్ణయించారు. ఆ సమయంలో ఒక ముసలమ్మ వచ్చి సారవ గ్రామంలో ఒక ప్రదేశంలో ఒక అమ్మవారి బుట్ట ఒకటి ఉందని, ఆ బుట్టను జాతరలో ఉపయోగించవాలని చెప్పినదట. అంతటా ఆ ప్రదేశంలో ఉన్న అడబాల నరసింహారావు చిన్నగారు ఆ బుట్టను తీసుకువచ్చి జాతర ముందు రోజున సముద్ర స్నానం చేయించి అమ్మవారి సారవ ఎల్బీచర్ల మోడీ గ్రామాలు ఊరేగించి జాతర చేయడం ఆరంభించారు. జాతరకు మర్రి మల్లికార్జునరావు గారు గరగాలు ఇచ్చి ఉండను. రెండవ సంవత్సరం ఆ జాతర 5 రోజులు ప్రారంభించి భోగి ముందు రోజు నుంచి సముద్ర స్నానము, భోగి రోజున సారవ గ్రామం, మూడవ రోజున మకర సంక్రాంతి రోజు ఎల్బీచర్ల గ్రామం, నాలుగవ రోజున కనుమ రోజు మోడీ గ్రామంలోను, ఐదవ రోజున ముక్కనుమ రోజు జాతర చేయడం ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉత్సవాల్లో అనేక మంది భక్తులు పాల్గొంటారు. అలాంటి నుంచి గత 4 సంవత్సరాలుగా 6వ రోజు అన్న సమారాధన కూడా జరుపుతున్నారు. ఇప్పుడు ఈ ప్రదేశము ఒక పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెంది అనేక మంది భక్తులు అమ్మవారి కృపకు పాత్రులవుతున్నారు. ఈ ఆలయ అభివృద్ధిలో శ్రీ బండారు నరసింహారావు గారు, మేస్త్రి గారు ఎంతో సహకరించి ఉన్నారు. ఇప్పుడు మనతో తోట నాగేశ్వరరావు గారి కుమారుడైనటువంటి తోట వీర వెంకట సత్యనారాయణ గారు, బాబ్జీ గారు మనతో ఉన్నారండి. ఈ ఆలయ నిర్వహణ అంతా కూడా వీరి చేతుల మీదుగా వెళ్తుంది. సార్, ఇక్కడ మనకి పిల్లలు లేని వారు వచ్చి అమ్మవారిని 3 వారాలు దర్శించుకుంటే అమ్మవారికి కట్టినటువంటి చీరని ఇస్తారని, ఇచ్చిన తర్వాత వాళ్ళకి సంతానం కలిగిందనేసి ప్రచారం ఉంది గట్టిగా. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్టేనండి. ఎందుకంటే చాలామంది నాకు 99% చాలామంది మళ్ళీ వచ్చి ఇక్కడ మొక్కు తీర్చుకున్న వాళ్ళు చాలామంది నాకు చెప్పారు. దాన్ని బట్టి నేను చెప్పగలను. అంతేగాని నేనేం దాని గురించి బయటకేం ప్రచారం చేయలేదు. ప్రజల్లోంచి భక్తుల్లోంచి వచ్చింది ప్రచారం అది.
ఓకే, రైట్ అండి. అయితే ఆలయ కమిటీ వాళ్ళు కానీ ఆలయానికి సంబంధించిన ఏ వ్యక్తి కూడా ప్రచారం అయితే చేయలేదు. వచ్చిన భక్తులు వాళ్ళ నుంచి వచ్చిన మాట నేను తెలుసుకుని ఈయన అడగడం జరిగింది. ఈయన కూడా మనకి అదే సమాధానం చెప్పారు. అలాగే ఈ ఆలయం చూసే ఉంటారు, మొత్తం అంతా ఆహ్లాదకరంగా ఉంది. అలాగే సార్, మనకి ఇక్కడ ఏదైనా వస్తువు వదిలేస్తే మర్చిపోయినా సరే ఎంత కాలమైనా సరే మా వస్తువు ఇక్కడే ఉంటుంది అంటున్నారు, దానికి ఏమన్నా రీజన్ చెప్పగలరా?
అది కూడా కరెక్ట్ అండి. ఎందుకంటే ఇక్కడ ఏ వస్తువు పోదండి, పోయినా కానీ వెంటనే దొరుకుతుంది, కొన్ని రోజులకైనా దొరుకుతుంది. అది మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళ సరుకు వాళ్ళకి అప్పచెప్పడం కూడా ఈ 10 సంవత్సరాల నుంచి జరుగుతూ వచ్చింది.
చూశారు కదండి, మన నర్సాపురం మండలం ఎల్బీచర్ల సారవ గ్రామంలో వేచి ఉన్నటువంటి శ్రీ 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 gangalamma అమ్మవారి విశిష్టత, ఆమె యొక్క ఈ ఊరికి రావడానికి గల చరిత్ర మీకు అందజేసాము. చూశారు కదండి, ఇది మనకి భోజనాల శాల అన్నమాట. ఇక్కడ అమ్మవారికి వేటలేసుకున్న తర్వాత భోజన సదుపాయం కోసం ఇక్కడ ఈ శాలను ఏర్పాటు చేశారు. సో వీళ్ళ వంటకి కావాల్సినటువంటి అన్ని సామాగ్రి కూడా వీళ్ళే అందజేస్తుంటారండి. అదేవిధంగా మనం ఎంట్రన్స్లో చూసాము, వాటర్ ప్లాంట్ ఉంది. సో వచ్చిన భక్తులందరికీ కూడా ఉచిత వాటర్ కూడా సప్లై చేస్తుంటారు అనమాట. సో మీరు ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే మన నర్సాపురం బస్ స్టాండ్ నుంచి ఏ ఆటో ఎక్కినా సరే సారవ గ్రామంలో లేదా ఎల్బీచర్ల గ్రామంలోకి తీసుకెళ్ళమని ఆ gangalamma టెంపుల్ అంటే ఆటోలు కూడా తీసుకొస్తారండి. దర్శించుకుని అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ మీ వీరనాగ, మన ఊళ్ళు మన దేవుళ్ళు ఛానల్. Thank you.